దేవా నేను నీ శరణజొచ్చి ఉన్నాను. దేవుని శరణజొచ్చి ఉన్నవారు అంటే దేవుడే ఆశ్రయదుర్గము, దేవుడే సమస్తము, దేవుడే సమస్తము చేయగలడు. ఆయనే ఆశ్చర్యకరుడు, ఆయనే అద్భుతాలు చేసే దేవుడు, ఆయనే మన రోగాలను స్వస్థపరిచే దేవుడు, ఆయనే మన అప్పు బాధలు తీర్చే దేవుడు, ఆయనే ప్రతి సమస్యకు పరిష్కారమని మీ ప్రతి సమస్య, ప్రతి శోధన, ప్రతి బలహీనత, అది ఎలాంటి సమస్యలున్నా ఆయన పరిశుద్ధమైన మందిరంలోనికి వచ్చి నేను నీ శరణజొచ్చి ఉన్నాను దేవా, నాకు సహాయము చేయము, నన్ను కాపాడుము, నన్ను రక్షించుము, నా వ్యాధి, నా రోగమును, నా బలహీనతలన్నిటి నుంచి నన్ను విడిపించుమని ఆయన దగ్గరకు వచ్చిన ప్రతి వారిని ఆయన తప్పక ప్రేమించి, ఆదరించి, కృప చూపించి కాపాడే దేవుడు.